నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఏపీలో 5 ఏళ్ల పాటు పాలన సాగించిన జగన్ని జనం నమ్మలేదు. తాను బటన్లు నొక్కుతున్నాడని, తనకే ఓట్లు పడతాయని, మరో 30 ఏళ్లు తానే సీఎంగా ఉంటానని కలలుగన్నాడు. కానీ అవన్నీ పగటికలగా మిగిలిపోయాయి. ఓడిపోయాక అయినా జగన్లో మార్పు వస్తుందా అంటే అలాంటిదేవి కనుచూపు మేరలో కూడా కనిపించటం లేదు. పార్టీని ప్రాణంగా భావించే క్యాడర్ పట్ల వైసీపీ నేతలు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని కలుసుకోవడం చాలా కష్టమైన పనని క్యాడర్ భావిస్తున్నారు. వైసీపీ ఘోర పరాజయం పొందడం, ప్రతిపక్ష హోదా కూడా లేకపోవడంతో ఇప్పుడు జగన్ చేసే పనేం లేదు, ఖాళీగానే ఉన్నాడు. కానీ ఈ టైంలో కూడా జగన్ను ఎందుకు కలనీయడం లేదనే ప్రశ్నలు ఇప్పుడు ఉత్పన్నమవుతున్నాయి. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఆయన చుట్టూ ఉన్నతాధికారులు, ఒక 5గురు పార్టీ నాయకులు మాత్రమే ఆయన కలిసేవారు. ఇప్పుడు కూడా అదే తంతు. వైసీపీకి అధికారం పోయింది, ఇప్పుడన్నా జగన్ని కలవనీయండి మహాప్రభు అంటూ నియోజకవర్గ ఇన్ఛార్జీలను, ఆ 10 మంది ఎమ్మెల్యేల పైన కార్యకర్తలు, ద్వితీయ శ్రేణి నాయకుల నుంచి తీవ్ర ఒత్తిడి ఉంది. అయితే అధికారం పోయిన తర్వాతే జగన్ బిజీ అయ్యారని, ఆయన్ను కలవడం అంత ఈజీ కాదు అంటున్నారు. వైసీపీ క్యాంపు కార్యాలయంలో వ్యవహారాలు నడిపే పెద్దలు జగన్ని కలవడం తమకే కుదరటం లేదని, అలాంటిది మిమ్మల్ని ఎలా కలుస్తారని సమాధానం ఇస్తున్నారట. అసలు జగన్ ఏపీలో ఉండేదే వారానికి 2-3 రోజులు. తాడేపల్లిలో ఉన్నప్పుడు కూడా వందలాది మంది సెక్యూరిటీని దాటుకుని లోపలికి వెళ్లడం కొందరికే సాధ్యం. 4 రోజులు బెంగళూరులో ఉన్నప్పుడైతే అసలు పార్టీ నేతలు ఎవరిని ఆయన కలవరు. తాడేపల్లిలో ఉంటే ముఖ్య నాయకుల్ని మాత్రమే కలుస్తున్నారు. ఇక ద్వితీయ శ్రేణి, తృతీయ శ్రేణి నాయకులని కలవడం అనేది జరగని పని. జగన్ను కలవాలంటే 2-3 నెలల పాటు జగన్ దగ్గరుండే నేతల్ని బతిమలాడుకోవాలి. దానికి కూడా 1.25 లక్ష ప్రశ్నలు, ఎంక్వైరీలు. జగన్ అధికారంలో ఉన్నప్పుడు, ఓడిపోయిన తర్వాత కూడా బ్రోకర్లకు మాత్రం తాడేపల్లి తలుపులు ఎప్పటికీ తెరిచే ఉంటాయనే విమర్శ ఉంది. జగన్ చుట్టూ ఉన్న అధికారుల తీరు వల్ల తమ అభిమాన నాయకుడిని కలుసుకోవటం సాధ్యం కాదంటున్నారు. ఇంత ఘోర ఓటమి పాలైనా తన చుట్టూ ఏం జరుగుతుందో జగన్కు తెలియదంటున్నారు. ఆయన ఎవరి మాట వినరు, ఆయనకు ఏదైనా చెప్పే సాహసం కూడా ఎవరూ చేయలేదంటున్నారు. ఏ ఐపాక్ టీంలో నమ్ముకుంటే కష్టమని, వాస్తవంగా ఆలోచించే వాళ్ళని నమ్మాలని జగన్కి కీలక నేతలు సూచిస్తున్నారు. పార్టీని ఎంతో కాలంగా అంటిపెట్టుకున్న వారు వెళ్లిపోతుంటే నిర్లక్ష్యంగా మాట్లాడటం నాయకుడి లక్షణం కాదు. పార్టీని వీడేవారు చెబుతున్న కారణాలు, సమస్యలను విశ్లేషించుకోవాలి. పార్టీలోంచి ఇతర నేతలు పార్టీని వీడకుండా చూసుకోవాలి. అసలు ఎన్నికల్లో పోటీ చేయని నేతలు చెప్పే మాటలైతే నమ్మనేకూడదు. అసెంబ్లీకి వెళ్లకుండా కాలక్షేపం చేస్తున్న జగన్కి ప్రజల సమస్యల గురించి ఎలా తెలుస్తుందంటున్నారు. అసెంబ్లీకి వెళ్లకుండా ప్రెస్ మీట్లు పెట్టడం, cm chandrababu మంత్రులపైన అవాకులు చవాకులు పేలడం తప్ప జగన్ చేసేదేమీ లేదంటున్నారు.
పాలన చేయడం అంటే ఏంటో జగన్కు కూటమి పార్టీ బోధిస్తుంది. పాలన చేయడం అంటే అధికారం రాగానే తాను సూపర్ మ్యాన్లా ఫీల్ అయిపోతూ తనను జనోద్ధారకుడు అనుకోవటం కాదని జగన్కు తెలుగుదేశం పార్టీ సందేశం ఇస్తుంది. జనంతో కలిసిపోవటం, జనంతో మమేకం కావడం అనేది జగన్కి అర్థం కాదంటుంది. పాలన అంటే నాలుగు గోడల మధ్య కూర్చుని బట్టలు నొక్కటం కాదు. అధికారంలో ఉన్నప్పుడు వైసీపీ నేతలు జేబులు నింపుకున్నారు, క్యాడర్ గురించి ఎవ్వరూ పట్టించుకోలేదు. ఇప్పుడు పార్టీ జెండా మొయ్యాలంటే కార్యకర్తలే కావాలి. నాయకులు తమ వ్యాపారాల్లో నిమగ్నమైపోయారు. ఓడిపోయాం కదా, మా వల్ల కాదంటూ చేతులెత్తేస్తున్నారు. కనీసం జగన్ అయినా పట్టించుకోకుంటే రాబోయే రోజుల్లో ఫ్యాన్ పార్టీకి కష్టమే అంటున్నారు. ఓటమి ఎందుకొచ్చింది? ఓటమిలోని తప్పులు గ్రహిస్తే తప్ప వైసీపీకి భవిష్యత్తు ఉండదు. జగన్ ఎవరినీ నమ్మడు, జగన్ని ఎవరూ నమ్మరనేది ఇప్పుడు బాగా వినిపిస్తుంది. తానేం తప్పు చేయలేదు, అంతా జనమే చేశారని భావించడం మూర్ఖత్వం. పార్టీని సంస్కరించడం, వాస్తవాలు గ్రహించడం జగన్ చేయాల్సిన పని. కానీ అంతర్గతంగా దిద్దుబాటు చర్యలు చేపట్టకుండా కనీసం ఎవరికీ అందుబాటులో లేకుండా ఉంటే మాత్రం అది పార్టీని నమ్ముకున్న వారిని నట్టేట ముంచటమే అంటున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరు ఇచ్చిన సపోర్ట్తోనే మేము 100K reach అయ్యాం. మీ సపోర్ట్ని మరింత ఎక్స్టెండ్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం. దానికోసం మీరు చేయాల్సిన ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.